సో అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, జరిగిన డిస్కషన్ ఏందో నాకు తెలియదు, మధ్యలో కరెక్ట్ చేసి, బట్ నా వ్యూ మాత్రం చెప్తాను నేను. ఉన్న బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణ సంఘం, బ్రాహ్మడు అనే వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వినడానికి చాలా బాగుంటుంది. బ్రాహ్మణ సంస్థ, బ్రాహ్మణ సంస్థానాలు, బ్రాహ్మణ సంఘాలు ఒక కంచె లేని చైన్ లాంటివి. కంచె లేని చైన్ లాంటి సెక్యూరిటీ ఉంది. సంఘానికి ఒక వ్యవస్థ ఉన్నది, సంఘానికి ఒక నిర్బంధం ఉన్నది, కొన్ని రూల్స్ ఉన్నాయి, వాళ్ళు కలిసికట్టుగా పనిచేస్తారు. ఒక బ్రాహ్మణుని నిలబెట్టి వీడిని గెలిపించాలి అంటే బ్రాహ్మడే ఓటేయాలి. బ్రాహ్మడు వాడు జారిపోతున్నారు అంటే వాడికి చేదు బ్రాహ్మడు అందించడు. సంతోషించాలి. దానికి తప్పులు తీయడం, వంకలు పెట్టడం కరెక్ట్ కాదు. ఏ రోజు కూడా. సో అటువంటి పరిస్థితులు అందరూ కలిసి ఉండి కనీసం ఓ ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు, కోటి జనాభా మన ఉన్నదని తీసుకుపోయి ఒక డాటా తయారు చేసి ఒక గవర్నమెంట్ ముందర మాట్లాడి పడేస్తే వాడు మనకి ఏదైనా చేస్తాడు. ఇన్ని ఓట్లు వీని దగ్గర ఉన్నాయి రా బాబు, ఈ సంఘానికి ఇన్ని ఓట్లు ఉన్నాయి అని అక్కడ మాట్లాడితే మనకు అక్కడ స్ట్రెంత్ ఉంటుంది. ఇంతమంది బ్రాహ్మణులు ఉన్నారు మన తెలంగాణలో అని వాడికి తెలుస్తుంది. ఇంతవరకు కూడా ఒక బ్రాహ్మణ సంఘం, ఆ సంఘంలో ఉన్నటువంటి ఆ పది ఇరవై మంది, యాభై మంది, నలభై మంది సభ్యులు తప్ప ఎవరి దగ్గర తెలంగాణలో ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారో డాటా లేదు. మొదటి తప్పు మనం చేస్తున్నటువంటి దౌర్భాగ్యం.
బ్రాహ్మణ ఐక్యత,
ఆయన వాళ్ళు గొడవలు తింటారు.
ఎక్కువ సార్.
బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ.
అబ్బాయి తీసినట్టున్నాడు కదా, ఓకే, వీడియో తీయమంటారా?
ఇగో ఇట్లా తీయరు ఈ రేంజ్లో. ఇదే పెట్టు, ఇట్లా పెట్టు మూడు.
కాకపోతే నేను ఎప్పుడు మన సంఘం మీటింగ్లకు ఎప్పుడు నేను రాలేదు.
కానీ వీలైనప్పుడు తప్పకుండా మీరు పిలిస్తే తప్పకుండా రావడానికి ప్రయత్నం చేస్తా. మన సంఘాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోదాం, మన సంఘానికి అవసరం ఉన్న చిన్నయో పెద్దయో ఏదైనా అయినప్పుడు మాత్రం నేను తప్పకుండా నా వంతు సహకారం తప్పకుండా అందిస్తాను. మనకి ఇక్కడ ఒక సంఘ భవనం లేదు అనే ఒకటి లోటు ఉంది. కరీంనగర్లో చాలా పెద్దగా ఉన్నది, కార్యక్రమాలు జరుగుతుంటాయి. మన జగిత్యాల కూడా అట్లా ఏదైనా చేసుకుందామంటే నేను నా వంతు సహకారం ఎక్కడ నా వంతు నేను ఏం చేయగలుగుతా, ఏ రకంగా మీకు సహకారం చేయగలుగుతా, ప్రతి దాంట్లో నేను తప్పకుండా మీ తోడుంటూ మీకు సహకారం అందిస్తాను కోరుకుంటూ అందరికీ.